హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ అందరూ బాగున్నారా నేనైతే చాలా చాలా బాగున్నాను మీరు అందరూ కూడా చాలా బాగుండాలనేది మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన ఇంట్లో ఎక్కువగా ఎటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదా ఆ బాటిల్స్ అన్నీ ఏం చేస్తామంటే వాటర్ బాటిల్స్ కానీ డ్రింక్ బాటిల్స్ కానీ ఇవన్నీ కూడా మనం వాడిన తర్వాత బయట పడేస్తూ ఉంటామండి అలా పడేయకుండా ఇలా చిన్న చిన్న క్యూట్ క్యూట్ బాటిల్స్ కింద అంటే మసాలా బాక్సెస్ కింద రెడీ చేసుకోవాలంటే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అన్నట్టు మీరు అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఈ చేసుకోవడానికి ఇది మన దగ్గర చిన్న బాటిల్స్ ఉంటే చాలా బాగుంటాయండి ఒకే కలర్ బాక్సెస్ కావాలంటే ఒకే కలర్ బాటిల్స్ అయితే మనం తీసుకోవాలి ఒకే సైజులో ఈక్వల్గా వస్తాయి అలాగే క్యాప్స్ కూడా ఒకే కలర్లో ఉంటే ఆర్గనైజింగ్ చాలా అందంగా అయితే ఉంటుంది అనమాట నేనైతే చిన్న చిన్న బాటిల్స్ ఇవన్నీ కూడా స్టోర్ చేసి పక్కన అయితే పెట్టుంచి చేశాను అనమాట ఈ ఆర్గనైజర్స్ ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి మీ అందరికీ బాగా యూజ్ అవుతుంది చాలామంది ప్లాస్టిక్ వాడకూడదు ప్లాస్టిక్ అవాయిడ్ చేసిండని అంటున్నారు కానీ కానీ ప్లాస్టిక్ వాడకం అయితే తగ్గించలేకపోతున్నాము మనం ప్లాస్టిక్ ఎక్కువగా వాడే విషయంలో అయితే మాత్రం చూడండి చిన్న చిన్నగా వాడితే కదా ఏం పర్వాలేదు దేనికోసం అంటే మనం చిప్స్ కానీ లేదంటే బటన్స్ హుక్స్ ఇటువంటి వేసుకునే బాటిల్స్ లాగా కూడా వాడచ్చు అనమాట ఈ బాక్సెస్ని నేనైతే సిక్స్ బాటిల్స్ అయితే తీసుకున్నానండి ఇంతకుముందు ఆల్రెడీ చేస్తున్నాను ఈ వీడియో కోసం మరొకసారి అయితే చేస్తున్నాను అనమాట నేను ఇలా బాటిల్ తీసుకుని పైన ఉన్న రేపర్ అయితే తీసేయాలి తీసి చాకుతో కట్ చేయాలండి ఎలా కట్ చేస్తే ఈజీగా ఏం కట్ అవ్వదు ఇది అందుకు అది కోసం మనం ఏం చేయాలంటే చాక్ అయితే కొద్దిగా వెయిట్ చేసి నేను వీడియోలో చూపించినట్టు త్రీ పీసెస్ కింద అయితే కట్ చేయాలి పై పీస్ ఒకటి కింద ఒకటి మధ్యలో అయితే మనం తీసేయాలన్నమాట అలా అయితే కట్ చేసి అయితే పెట్టుకోవాలి చాలా ఈజీగా ఉంటుంది నేనైతే బ్లూ అండ్ ఈ బాటిల్ అయితే క్యాప్ ఉంది కదా ఈ క్యాప్తో చేద్దామని అయితే అనుకుంటున్నాను ఎందుకంటే బ్లూ క్యాప్స్ అందంగా కనిపిస్తాయి కదా నా దగ్గర బ్లూ క్యాప్స్ ఉన్న బాటిల్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి రెడ్ క్యాప్ లేవు దానికోసం అనమాట ఈ వీడియో ఇంతకుముందు ఒకసారి నేను అప్లోడ్ చేశానండి ఆ వీడియో చాలామంది చూడలేదో ఏంటో మళ్ళీ మాకు ప్లాస్టిక్ బాటిల్స్ ఇటువంటి డబ్బాలు చేసి చూపించండి అక్క అని చాలామంది అయితే కమెంట్ చేస్తున్నారు దానికోసం మరొకసారి అదే వీడియో రీఅప్లోడ్ అయితే చేస్తున్నానండి నేను మళ్ళీ వాయిస్ ఆవర్ ఇచ్చి రీఅప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట ఈ చాక్ అయితే కానీ నేను యూట్యూబ్ కోసమే వెయిట్ చేసి మనం చాక్ కట్ చేస్తుంటే చాక్ అయితే కలర్ మారిపోతూ ఉంటుందండి దానికోసం యూట్యూబ్ వీడియోస్ కోసం ఈ చాక్ అయితే పక్కన పెట్టేసాను నేను చాకు బ్లాక్ అయినా పర్లేదు స్టీల్ స్క్రబ్బర్తో స్క్రబ్ చేస్తే ఈజీగా బ్లాక్ కలర్ అంతా పోతుందండి ఇలా త్రీ పీస్ కింద అయితే కట్ చేయాలి చాలా ఈజీ అండి చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు అనమాట దీన్ని అంత ఈజీగా అయితే ఉంటుంది ఇలా కట్ చేసిన తర్వాత కరెక్ట్గా సమానంగా అయితే వచ్చిందో లేదో చూసుకోవాలండి రాకపోతే కనుక మనం సీజర్ తీసుకుని మళ్ళీ రౌండ్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట అది ఎలా కట్ చేస్తున్నానో చూడండి మీరు కూడా మధ్యలో పార్టీ అయితే తీసి పక్కన పెట్టేసి ఈ రెండు అయితే తీసుకోవాలి మనం నీట్గా చేసేది అయితే పై భాగం కింద భాగం రెండు కూడా కట్ చేసుకోవాలి ఎందుకంటే ఎడ్జెస్ అయితే నీట్గా రాలేదు కదా కాబట్టి మనం అయితే ఎలా అయితే కట్ చేసుకోవాలి ఈ బా బాక్సెస్ చేయడానికి కొద్దిగా మందంగా ఉన్న బాటిల్స్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి ఇవైతే కొద్దిగా పలతక అయితే ఉన్నాయి ఇలా కట్ చేసేసుకోవాలి రౌండ్గా ఈక్వల్గా అయితే వస్తుంది మొత్తం అన్ని బాటిల్స్ ఒకేసారి మనం ఈక్వల్గా కట్ చేసి పెట్టుకుంటే అన్నీ ఒకే సైజులో అయితే వస్తాయి ఇలా చక్కగా అయితే కట్ చేసేయాలి ఇలా కట్ చేసిన తర్వాత ఇది తయారు చేయడానికి మనకు పెద్దగా వస్తువులు ఏమీ అవసరం లేదండి మన దగ్గర టేప్ ఉంటుంది కదా ట్రాన్స్పరెంట్ టేప్ ఉంటే సరిపోతుంది అనమాట స్టిక్ చేయడానికి లేదంటే గ్లూ గన్ కానీ ఇటువంటి గమ్స్ ఏదైనా స్ట్రాంగ్గా అతుక్కునే గమ్స్ ఉన్నా సరే సరిపోతుంది మనం ఇలా హ్యాండ్ పైన కానీ ఫ్లోర్ పైన కానీ సమానంగా అయితే ఉండాలన్నమాట అలాగే కింద పార్ట్ కూడా మనం కట్ చేయాలి ఈక్వల్గా ఇటువంటి చూడడానికి చాలా ఈజీగా ఉంటాయండి కానీ చెయ్యాలనిపించినప్పుడు విసుగ్గా ఉంటుంది కొంతమంది కానీ విసుగనుకోకుండా మనం ఇది చెయ్యగలము అని మనసులో అనుకుంటే తప్పకుండా ఏదన్నా రెడీ చేసేయగలం అనమాట ఏ పనైనా సరే చూడడానికి ఉన్నంత ఈజీగా చేయడానికైతే ఉండదండి ఇదొకటి మీరు అందరం మనసులో పెట్టుకోండి చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది చేసేటప్పుడు విసుగొచ్చి మధ్యలో వదిలేస్తూ ఉంటాము అలా కాదు దేనికైనా కష్టపడి చేస్తే ఫలితం ఎప్పటికైనా దక్కుతుంది చూస్తారా కట్ చేస్తున్నాను నేను కట్ చేసి వెళ్ళి ఈక్వల్గా రాకుండా ఏదో సైడ్ అయితే తేడాగా అయితే వస్తుందండి దానికోసం చూస్తూ మళ్ళీ లైన్గా కట్ చేస్తూ వస్తున్నాను కొద్దిగా తేడాగా ఉన్న బాటిల్ అయితే కొద్దిగా వంకర్గా అయితే వస్తుందండి దానికోసం సమానంగా అయితే కట్ చేసుకోవాలి కరెక్ట్గా సరిపోయింది మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి మొత్తం నాలుగు బాటిల్స్ అయితే చేస్తున్నాను నేను మీరు ఇటువంటి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు వీడియోలో చూపించిన విధంగా బాటం పార్ట్ మీద పైనుండి అప్పర్ పార్ట్ అయితే ఇలా ఇన్సర్ట్ అయితే చెయ్యాలి మనం లోపలికైతే ఇలా పెట్టాలండి ఇలా పెట్టి అలా ఉంచేస్తే బాటిల్ అయితే అందంగా కనిపిస్తుంది కదా కానీ చూడడానికి అందంగానే ఉంటుందండి కానీ దాంట్లో ఏదన్నా వేసినప్పుడు లోపలికైతే అయితే ఊడిపోతుంది అది ఉండదు అనమాట మీరు ఇలా పెట్టేటప్పుడు కొద్దిగా గమ్మ అయితే వేసి కూడా అతికించేయచ్చు చాలా మంది దగ్గర గట్టిగా అతుక్కుని గమ్స్ అయితే ఉండకపోవచ్చు ఇలా గమ్మేసి అతికించేస్తే ఇంకా ఈజీగా ఉంటుందని చాలా అందంగా కూడా కనిపిస్తుంది మనకి నేనైతే ట్రాన్స్ఫరెంట్ టేప్ అయితే వేసాను అది ఎలా వేసాను ఏంటో చూపిస్తాను చూడండి నాకైతే చాలా బాగా నచ్చినాయండి ఇవి మనలో క్యాప్ అయితే ఓపెన్ చేసి వాడుకుంటూ ఉండాలి నేనంతా స్లో మోషన్లో మీ అందరికీ బాగా అర్థం అవ్వాలని పిన్ టూ పిన్ వివరిస్తూ చెప్తున్నానండి ఇదే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి కూడా ఈజీగా చూపించేయచ్చు కానీ అందరికీ పూర్తిగా అర్థం కాదు కాబట్టి అందరికీ మన ఛానల్ పెట్టే ప్రతి వీడియో తెలియాలి కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడుతూ వివరిస్తూ స్లో మోషన్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి ఇదొక మంచి టిప్ అండి ఈ టేప్ అయితే ఉంది కదా టేప్ ఎడ్జ్ అక్కడ మనం ఎదుర్కోవడం చాలా కష్టం అవుతుంది కాబట్టి పెన్ క్యాప్ అయితే పెట్టి క్యాప్ మీద అయితే స్టిక్ చేస్తాను నేను అలా తీస్తే వచ్చేస్తుందండి మళ్ళీ మనకు అయిపోయిన తర్వాత ఎంతవరకు వాడదాం అంతవరకు వాడిన తర్వాత క్యాప్ అయితే అక్కడ పెట్టేసుకుంటే అస్తమానం చేతికి ఏమాటికి మనం చూసుకొని తీయడం కష్టపడాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు ఈ ట్రాన్స్పరెంట్ టేప్ కూడా చాలా తక్కువ కాస్ట్కి వచ్చేస్తుంది అండ్ అందరింట్లో కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది చాలా రకాల ప్యాకింగ్స్కి అది ఎక్కువగా వాడుతూ ఉంటాము అందరింట్లో కూడా ఉంటుంది ఇలా మనం రౌండ్గా అయితే చుట్టూ ఊడిపోకుండా అతికించేయాలి ట్రాన్స్పరెంట్ అతికిస్తే బాటిల్ నీట్గా అందంగా కనిపిస్తుందండి మనకి ఎంతకాలంటే అంత తీసుకుని నీట్గా ఇలా స్టిక్ చేసేసుకోవడమే మన ఛానల్ ఇప్పుడు యాభై వేల సబ్స్క్రైబర్లు అయితే క్రాస్ అయ్యారండి నా ఛానల్ని యాభై వేల మంది సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు మీరంటూ లేకపోతే నేను అంటూ లేనమాట ఈ ఛానల్లో ఈరోజు అందుకే మీ అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు అయితే చెప్తున్నానండి నేను మన ఛానల్లో వీడియోస్ చాలా బాగుంటాయి అని చాలామంది అంటున్నారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళకి అయితే షేర్ అయితే చేయండి మన ఛానల్లో ఎందుకంటే యాభై వేల అచీవ్మెంట్ అయిపోయింది కాబట్టి లక్ష సబ్స్క్రైబర్లు రావాలైతే మాత్రం కోరుకుంటున్నాను నేను అది ఎన్ని రోజులకు వస్తుంది ఏంటన్నది అయితే మాత్రం మీ అందరి చేతిలోనే ఎక్కువగా ఉందనమాట మీరు ఏ వీడియో అయినా చూస్తే లైక్ అయితే చేయండి మీరు లైక్ చేస్తే మన వీడియో చాలా మందికి రికమెండ్ అయితే యూట్యూబ్ చేస్తుందండి దానికోసం లైక్ అయితే చేయండి అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ అయితే చేయండి దానివల్ల మన ఛానల్ గ్రోత్ మరింత ఎక్కువ అవుతుంది సక్సెస్ అయితే తొందరగా సాధించగలం అనమాట ఇలా మొత్తం నేను ఫోర్ అయితే బాటిల్స్ అయితే తయారు చేశాను నేను చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా ముద్దుగా అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా ఇవి రకరకాలుగా వాడచ్చు మనం మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చండి జీలకర్ర ఆవాలు పోపు దినుసులు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు లేదంటే టైలరింగ్ వర్క్ చేసేవాళ్ళు అయితే హుక్స్లు బటన్స్ ఇటువంటి రకరకాల వాడచ్చు చిప్ వర్క్ కానీ లేదంటే మగ్గం వర్క్ ఇటువంటి వర్క్ చేసే వాళ్ళందరూ కూడా రకరకాల ఐటమ్స్ కొంటూ ఉంటారు కదా అవన్నీ కూడా ఇట్లా ఫిల్ చేసి నీట్గా పెట్టుకుంటే ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా బయటకు చాలా విజిబుల్గా అయితే కనిపిస్తూ ఉంటాయండి అలాగే మనకి మూత పైన ఐ మీన్ క్యాప్ అయితే మాత్రం థ్రెడ్తో ఉంది కాబట్టి త్వరగా అయితే కింద పడ్డా సరే ఏం ఒలిగిపోయినా చాలా స్ట్రాంగ్ అయితే ఉంటాయండి ఇంత అందమైన బాటిల్స్ ఇంత ఈజీగా మనం చేసుకోవచ్చు కదా ఇంత ఈజీగా చేసుకునే దానికి ప్రతిదానికి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకుంటే మనకి చాలా సాటిస్ఫయింగ్ అయితే ఉంటుందండి నేను మసాలా దినుసు అయితే వేసాను అనమాట మీరు ఏవి కావాలంటే అవి అయితే వేసుకోవచ్చు ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటానండి అండి తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అని నేను ప్రతిరోజు చెప్తూనే ఉంటాను కానీ ఇప్పుడు హైప్ అనే ఒక ఆప్షన్ కూడా వచ్చిందండి మీరు హైప్ అనే ఆప్షన్ మీద నొక్కారంటే అక్కడ పాయింట్స్ అయితే ఉంటాయండి ఎన్ని ఇవ్వాలంటే అన్ని ఇచ్చారనుకోండి నా వీడియో మందికి రికమెండ్ అయితే అవుతుంది అనమాట హైప్ అనే ఆప్షన్ కొత్తగా వచ్చింది మీలే ఎవరికీ తెలియదు తప్పకుండా ఒకసారి చూసి హైప్ అనే ఆప్షన్ అయితే ఈ వీడియో కన్నా మీరు నాకు హైప్లో ర్యాంక్ అయితే ఇస్తారని అయితే కోరుకుంటున్నాను అనమాట ఈ రోజుకి ఇదేనండి వీడియో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటాను బాయ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ కూడా